Ssc పరీక్ష ఫలితాల్లో విజయడంకా మోగించిన వివేకానంద విద్యార్థులు. నేడు వెలువడిన పదో తరగతి పరీక్షా ఫలితాల్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజీ ఎదురుగా గల వివేకానంద పబ్లిక్ స్కూల్ విద్యార్థులు విజయడంకా మోగించారు. ఎప్పట్లాగానే వివేకానంద విద్యార్థులు మంచి ఫలితాలు సంస్థకి గిఫ్ట్గా ఇచ్చారు. వై సాయి అభిరామ్ రెడ్డి ఆరు వందలకి గాను ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులతో విజయ భేరి మోగించారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి బాణసంచా కాల్చి వేడుకలు జరుపుకోవటం శుభసూచకమన్నారు వివేకానంద పబ్లిక్ స్కూల్ డైరెక్టర్ రామకృష్ణ.
అందరికీ నమస్కారం. నా పేరు గుదే బ్రహ్మిణి. నేను వివేకానంద పాఠశాలలో పదో తరగతి పూర్తి చేశాను. ఈ పదో తరగతి ఫలితాలు మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చాయి. ఎందుకంటే మా ఆర్కే సార్, మా స్టాఫ్ మా పట్ల చూపిన ప్రత్యేక కేరింగ్ అండ్ మా సార్ ప్రతిరోజు మా దగ్గర నుంచి తీసుకునే రిపోర్ట్స్. నేను నర్సరీ నుంచి టెన్త్ వరకు ఈ స్కూల్లోనే చదువుకున్నాను.
మా ఆర్కే సార్ ప్రతిరోజు మా నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని మేము ఏ ఏ విషయాల్లో వెనుకబడి ఉన్నామో ఆ విషయాల్ని టీచర్స్తో మాట్లాడి మాకు చాలా తోడ్పడ్డారు. ఉపాధ్యాయ బృందం కూడా ఎంతో ఓర్పుతో మాకు చదువు నేర్పించి ఇంత మంచి మార్కులు సాధించ సాధించడానికి తోడ్పడ్డారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పరీక్షా ఫలితాలకైనా, పోటీ పరీక్షలలో అయినా, ఎటువంటి యాక్టివిటీస్కైనా వివేకానంద ఆశ్రయం.